ఈ అన్ని విషయాలలో ప్రార్థన చేయాలి. 6వ అధ్యాయం 18వ వచనం 17 దాకా సర్వాంగ కవచం ధరించుకోవడం అనేది అయిపోయింది సబ్జెక్ట్. 6:17 దాకా. 6:18లో కొత్త సబ్జెక్ట్ స్టార్ట్ అయింది. ఏంటంటే ఆత్మ వలన, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు వలన ప్రతి సమయమునందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు. ఏంటి విధమైన ప్రార్థన? ఏంటి విధం? ఎన్ని విధాల ప్రార్థనలు ఉన్నాయి? ఎన్ని విధాల ప్రార్థనలు ఉన్నాయండి? ప్రతి విధమైన ప్రార్థన చేయమంటాడేంటి? ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయొచ్చు. అంటే ఇప్పుడు అంతకుముందు వ్యక్తిగత జీవితము, కుటుంబ జీవితం, సంఘ జీవితం, సామాజిక జీవితం, మన యొక్క ప్రొఫెషన్, మన వృత్తిపరమైన జీవితం, ఇవన్నీ విషయాలలో ఎన్నెన్ని ఆటంకములు వస్తున్నాయి అని చెప్పాను. వాటన్నిటి విషయములో ప్రార్థన చెయ్యండి అని అర్థం. సమయము పోనీయక అన్నాడు కాబట్టి మన సమయం ఊరికేనే పాడైపోయేటందుకు సాతాను గారు బాగా ప్రయత్నం చేసి మన టైం అంతా వేస్ట్ చేస్తున్నాడు కాబట్టి సమయాన్ని వ్యర్థపరుస్తున్న చీకటి శక్తులతో యేసు నామంలో మనం పోరాడాలి, గద్దించాలి, బంధించాలి, వాళ్ళ ప్రయత్నాలన్నీ విఫలం చేయాలి. దేవుని ప్రజలందరి సమయము దేవుని కొరకు సద్వినియోగం అగునట్లుగా దేవుని సహాయం కొరకు మనం అడగాలి. ఇదో విధమైన ప్రార్థన, ఇదో రకమైన ప్రార్థన. కుటుంబాలలో కలతలు రప్పించి కాపురాలు కూల్చివేస్తున్నటువంటి చీకటి శక్తులను మనం చేసే ఈ పోరాటంలో బంధించాలి. ఇది ఇంకొక విధమైనటువంటి ప్రార్థన. వృత్తిపరంగా మనకు ఆటంకాలు కలిగించే చీకటి శక్తులను మనం బంధించాలి. ఇది ఇంకో రకమైన ప్రార్థన. ప్రతి విధమైన ప్రార్థన, ప్రతి రంగములో మనం ఎలా ఉండాలో దేవుడు చెప్పాడు. ప్రతి రంగంలో దేవుడు చెప్పినట్టు నీవు ఉండకుండా చేయటానికి సైతాను తన సైన్యాలను నీ మీద ప్రయోగించాడు. ప్రతి రంగములోనూ సాతాను ప్రయత్నాలను బంధించటానికి మనం ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఇంక అంతకన్నా మనకు వేరే దారి లేదు, వేరే పరిష్కారం లేదు. ఇవాళ టైం అంతా గడిచిపోతుంది.
జరగవలసిన పని ఇంకా చాలా మిగిలిపోయింది. రకరకాలుగా సాతాను తన అదుపులో ఉన్నవాళ్ళని రెచ్చగొట్టి మన టైం అంతా పాడు చేస్తున్నాడు. మనం చేయాల్సిన పని చేయకుండా మురిగే కుక్కలకు జవాబులు ఇస్తూ ఉండటానికి, మన టైం అంతా పాడు చేయడానికి సైతాన్ని పూనుకున్నాడు. మనం ప్రార్థన చేద్దాం. మా సమయాన్ని వ్యర్థం చేయడానికి సాతాను వాడుకుంటున్న మనుషులను కూడా నాశనం చేసే తండ్రిని అడుగుదాం. వాడు ఎవడన్నా బుద్ధిమంతుడైతే, రక్షణ పొందిన వాడైతే, దేవునికి ప్రతిష్ఠితుడైతే నాలుగు ఆత్మలు పట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకో సేవకుడి మీద దుమ్మెత్తిపోయడం, రాలేయటం అది ఒక విశ్వాసి చేసే పని కాదు. కయ్యనులు చేసే పని, కోరకులు చేసే పని. వాడి మీద దయా దాక్షిణ్యం అక్కర్లేదు మనకు. దేవుని ఖడ్గాన్ని రప్పించేద్దాం. సాతాను యొక్క సైనికుడు కనిపించని వాళ్ళు ఉన్నారు, కనిపించే వాళ్ళు కూడా సంఘంలో ప్రవేశించి ఉన్నారు. వాళ్ళందరి మీదికి దేవుని కోపాగ్నిని ఇవాళ రప్పింది. జరుగుతున్న ప్రతి ఆటంకం నీకు నాకు దుష్టుడైన సాతానుతో జరుగుతున్న పోరాటమే. మనకు పోరాటం సంభవించింది, సాతానుతో పోరాటం సంభవించింది. ఆ పోరాట ఫలితమే, దుష్టుడు కల్పించిన ఆటంకాల ఫలితమే మనకు డబ్బులు రాకపోవడం. మరొక వైపు సత్య సంబంధమైన సేవ కొరకు అంకితమైన వాళ్ళందరికీ ఏదో ఒక దెబ్బ కొడతా ఉన్నాడు, దెబ్బ తగులుతూ ఉంది. రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దైవజనులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆర్థికంగా ఇబ్బందుల్లో కూరుకుపోయి హాస్పిటల్ పాలైపోయి, రోడ్ యాక్సిడెంట్స్ ద్వారా హాస్పిటల్ పాలైపోయి అసలు పని చేయలేని పరిస్థితిలో ఉండిపోతున్నారు. ఇది సాతాను యొక్క దాడి. ఇలా మన మీద దాడి చేస్తున్న సాతాను మీద మనం ప్రార్థన ద్వారా దాడి చేయాలి, దాడి చేయాలి, వాడిని బంధించాలి, వాని కార్యాలన్నీ నాశనం చేయాలి. రండి ప్రియా దేవుని బిడ్డలారా, ఇది యుద్ధ సమయం. This the time for war. No more theological discussions. This is the time to attack the enemy on every level.
కుటుంబ స్థాయిలో మన మీద దాడి చేస్తున్న సాతాను మీద మనం దాడి చేద్దాం. మన ఆర్థిక పరిస్థితుల విషయంలో మన మీద దాడి చేస్తున్న సాతాను మీద మనము దాడి చేద్దాం. హోరాహోరీ పోరాడదాం. మన పరిశుద్ధత విషయంలో, మన మాదిరి జీవితం విషయంలో, మన కుటుంబాలను మనం దేవుని కొరకు కట్టుకుని పెంచుకునే విషయంలో, మనము మన కుటుంబాలు దేవునికి దూరమై పాడైపోవాలని సాతాను చేస్తున్నటువంటి ప్రయత్నాలను మనము బంధించి తరిమి కొడదాం. సాతాను మీదికి దేవాగ్నిని, దేవుని కోపాగ్నిని రప్పి సాతాని వాడు భయపడి పారిపోవాలి. వాడు భయపడాలంటే వాడి తంత్రాలను మీరు గుర్తుపట్టాలి. అందుకే వాడి తంత్రములను మనం ఎదిరించాలంటాడు. ఎఫెసీ 6:11, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులు కావాలంటాడు. ఇవన్నీ సాతాను తంత్రాలు. కుటుంబాల విషయంలో, సంఘాల విషయంలో, మీ ఉద్యోగాల విషయంలో, మీ వ్యాపార విషయంలో, ధన సంపాదన కొరకు మీరు చేసే మంచి ప్రయత్నాల విషయంలో సాతాను తంత్రగొట్టుగా ఉండి అన్ని పాడు చేస్తున్నాడు. వాడి దగ్గర ఎన్ని తంత్రాలైనా ఉండని, మంత్రాలైనా ఉండని, తంత్రములు కానీ మంత్రాలు కానీ ప్రార్థన అనే అగ్నిని మనం ఇవాళ రిలీజ్ చేద్దాం. సైతాను శక్తులు, వాడి తంత్రాలు మంత్రాలు అన్ని కాల్చివేయబడి భస్మమైపోవాలి. వాళ్ళు పట్టుదలతో ప్రార్థన చేద్దాం. అరగంట ఎక్కువ ప్రార్థన చేద్దాం. ఏక మనసుతో ప్రార్థన చేద్దాం. రోషంతో ప్రార్థన చేద్దాం. పట్టుదలతో ప్రార్థన చేద్దాం. విషయం చాలా serious, deadly serious matter. Time ఎక్కువ లేదు. మనం మేల్కొనాలి. సాతానును వాని ప్రయత్నాలు తంత్రములు మనం బంధించి వేసి సమస్తము నెరవేర్చిన వారమై రాకడలో ఎత్తబడాలి. సమస్తము నెరవేర్చిన వారు. 13, అందుచేతను మీరు ఆపద్దిన మందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారే నిలవబడుటకు. అంటే ఎక్కడ నిలబడాలంటే క్రీస్తు న్యాయపీఠం ముందు నిలబడాలి. అన్ని నెరవేర్చిన వారే నిలబడాలి. అంటే సమస్తము నెరవేర్చిన వారుగా నిన్ను చూడాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఏది నెరవేర్చలేకపోయిన వాడిగా నిన్ను చేయాలని సాతాను ప్రయత్నిస్తున్నాడు. ఇది అసలైనటువంటి సినారియో. సమస్తము నెరవేర్చిన వాడిగా, నెరవేర్చిన స్త్రీగా నిన్ను న్యాయపీఠం ముందు చూడాలని దేవుడు ఆశిస్తున్నాడు.
ఏది నెరవేర్చలేకపోయినా విఫలునిగా, ఓడిపోయిన స్త్రీగా నిన్ను దేవుని ముందుకు పంపించాలని, న్యాయపీఠం ముందుకు నువ్వు వెళ్ళేలాగా చేయాలని, విఫల జీవిగా, భగ్న జీవిగా, ఓడిపోయిన వాడిగా, ఓడిపోయిన దానిగా నువ్వు వెళ్ళాలని సైతాను ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ప్రతి విషయములోనూ ప్రార్థన చేయాలి. అంశముల వారిగా ప్రార్థన చేయండి. బోల్డ్ అన్ని ప్రార్థన అంశాలు దొరుకుతాయి.